మెదక్ జిల్లా మాసాయపేట రైతు వేదికలో అభివృద్ధి పనులు పారిశుద్ధ్యం బతుకం పండుగ నేపథ్యంలో ఏర్పాట్లు గ్రామాల్లో నెలకొన్న సమస్యల వంటి వాటిపై సంబంధిత అధికారులతో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా గ్రామ పంచాయతీలో నిధులు లేక తమ సొంత డబ్బులు వెచ్చించి పారిశుద్ధ్యం నిర్వహణ మంచినీటి సరఫరా తడిపొడి చెత్త సేకరణ వంటి కార్యక్రమాలు చేపడుతున్నట్లు పంచాయతీ కార్యదర్శులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు మాట్లాడేసి అందుకు ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ చూపించాలని చెప్పేసి కూడా పోరాడడం జరుగుతుంది మిషన్ బ్యాగ్ అందరికీ సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకొని ఏదైతే సెకండ్ ట్యాంక్ కావాలని చెప్పేసి అంటున్నారో అది కూడా తీసుకోవాల్సి ఉంటుంది అని మరి ఇక్కడ సైడ్ నుంచి కనెక్షన్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు కాబట్టి అది కూడా మనం ఎస్సీ గారితో మాట్లాడేసి దాన్ని కూడా క్లియర్ చేయించుకుంటే బెటర్ ప్రధానంగా ఈ సమస్యల పైన మనం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి మీకు చెప్పినటువంటి ప్రతి ఒక్క సమస్య రాసుకున్నా మీరు కూడా కోఆర్డినేట్ చేసుకోండి మీరు ఎప్పుడైతే ఇప్పుడు మాట్లాడినటువంటి సమస్యలు ఉన్నాయో ఏ అధికారులు రైతులు అని చెప్పడం జరిగిందో ఆ అధికారులు మీరిద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది కాబట్టి మీరు కోఆర్డినేట్ చేసుకొని మీకేమైనా స్థానికంగా ఇబ్బందులు వస్తే మన మండల లెవెల్ ఎంపీ గారు దగ్గర గారు మన స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు వాళ్ళతో వాళ్ళతో కాకపోతే మా దృష్టి కూడా తీసుకురండి ఎల్లవేళలో కూడా మీకు మేము అందుబాటులోనే ఉంటాం అల్టిమేట్ గా మన అందరి ధ్యేయం ఒకటే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరగకూడదు పండుగ వస్తుంది కాబట్టి మహిళలు అంటే మరీ స్పెషల్ గా మహిళలు ఆడుకోవాలని చూస్తారు వాళ్ళకి ఎంతసేపు నీటి సమస్య ఉంది బిడ్డలు పెట్టుకొని బయటికి పోయి నీళ్ళు తెచ్చుకుంటే ఆ పోతే పండుగ టైంలో చుట్టాలు కాబట్టి ప్రధానంగా ఆ నీటి సమస్య అనేది లేకుండా చూడాల్సిన బాధ్యత మరి మీ అందరి పైన ఉంది అని చెప్పేసి అర్థం తెలియస్తూ వాటికి సంబంధించిన పూర్తి చేయండి తొందర తొందరగా కంప్లీట్ చేసుకుంటారు ఎందుకంటే ట్వంటీ ఫస్ట్ నుంచి ఆడడం స్టార్ట్ చేస్తారు ఆ రోజు నుండి స్టార్ట్ అవుతుంది మళ్ళీ మనకు బతుకమ్మ సదుల బతుకమ్మ దానికి ఉంటది కాబట్టి అందరి లోపలి బతుకమ్మ ఆడే ప్లేస్ లో కూడా మంచి క్లీన్ చేయించడం చేయించడం అదేవిధంగా లైట్స్ ఏర్పాటు చేయడం మరి ఇవన్నీ కూడా ఉంటే కూడా ఈ సమావేశం చెప్పిన కూడా మీ కూడా ఇక్కడ ఆహ్వానించి ఏర్పాటు చేసేందుకు ఎప్పుడంది

షారు బాల కళ్యాణ్ లక్ష్మి కూడా తొందరగా కంప్లీట్ చేసి వాళ్ళు కూడా ఇప్పించే ప్రయత్నం చేయండి సొంతకాలం అయితే తీసుకుంటారు కానీ చెక్కులు మాత్రం మంచిగానే రావాలి కదా